ఒకసారి ఊహించుకోండి, ఒక యోధుడు యుద్ధభూమి మధ్యలో నిలబడి ఉన్నాడు. కాని అతని ఎదురుగా ఉన్నది శత్రువులు కాదు, తన సొంత బంధువులు, గురువులు. వాళ్లపైనే ఆయుధాన్ని ఎక్కుపెట్టాల్సి వస్తే ఎలా ఉంటుంది? ఈరోజు మనం హిందూ తత్వశాస్త్రంలో ఒక మూలస్తంభంలాంటి భగవద్గీత గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఒక యువరాజు ఎదుర్కొన్న సంక్షోభం, మరి ఆ సమయంలో అతని దైవీక మార్గదర్శి అందించిన అద్భుతమైన జ్ఞానం గురించిన కథ. కథ మొదలయ్యేదే అర్జునుడి ఈ మాటలతో. ఈ మాటల్లో ఎంత నిరాశ, ఎంత బాధ ఉందో కదా! ఒకవైపు ఒక క్షత్రియుడిగా తన కర్తవ్యం, మరోవైపు తన సొంతవాళ్లపై ప్రేమ. ఈ రెండిటి మధ్య అతను ఎలా నలిగిపోతున్నాడో ఈ ఒక్క వాక్యం స్పష్టంగా చూపిస్తుంది. అర్జునుడికి వచ్చిన ఈ సందేహం ఏదో వేల సంవత్సరాల క్రితం నాటిది మాత్రమే కాదు. మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ఏది ఎంచుకున్నా నష్టమే అనిపిస్తోంది. అప్పుడు ఏం చెయ్యాలి? సరైన మార్గం ఏది? ఇది మనలో ప్రతి ఒక్కరం ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కొనే ప్రశ్నే. సో కథ కురుక్షేత్ర యుద్ధభూమిలో మొదలవుతుంది. ఇరువైపులా సైన్యాలు మోహరించి ఉన్నాయి. ఈ భయంకరమైన, ఉద్రిక్తమైన వాతావరణంలోనే ఒక గొప్ప తాత్విక సంభాషణకు బీజం పడింది. అంటే ఇది ఎవరో తెలియని శత్రువులతో చేస్తున్న యుద్ధం కాదు. అర్జునుడు ఎవరిపై బాణం వెయ్యాలో చూస్తే అక్కడున్నది తన తాత భీష్ముడు, గురువు ద్రోణుడు, తన అన్నదమ్ములు, స్నేహితులు. ఈ సంఘర్షణ ఎంత వ్యక్తిగతమైనదో, ఎంత బాధాకరమైనదో ఇక్కడే మనకర్థమవుతుంది. ఇక అంతే, అర్జునుడు పూర్తిగా కుప్పకూలిపోయాడు. అతని ధైర్యం మొత్తం పోయింది. చేతిలోంచి గాండీవం జారిపోతోంది. నిలబడటానికి కూడా శక్తిలేదు. సొంతవాళ్లను చంపి వచ్చే విజయం నాకొద్దు అంటాడు. ఈ నిరాశాజనకమైన క్షణంలోనే అతని సారథి శ్రీకృష్ణుడు తన బోధనను మొదలుపెడతాడు. ఇక్కడే కృష్ణుడు సంభాషణను పూర్తిగా మార్చేస్తాడు. అతను అర్జునుడి సమస్యకు వెంటనే సమాధానం చెప్పడు. అసలు ఆ సమస్యను చూసే దృష్టికోణాన్నే మార్చేస్తాడు. తాత్కాలికమైన ఈ భౌతిక ప్రపంచం నుండి శాశ్వతమైన ఆత్మ అనే సత్యం వైపు మన దృష్టిని మళ్లిస్తాడు. గీతలో ఒక చాలా సింపుల్ కాని పవర్ఫుల్ ఉదాహరణ చెప్తారు. మన శరీరం మన వేసుకున్న బట్టల్లాంటిది. బట్టలు పాతబడిపోతే ఏం చేస్తాం? వాటిని వదిలేసి కొత్తవి వేసుకుంటాం. అలాగే ఆత్మ కూడా ఒక శరీరం నశించిపోయాక ఇంకో కొత్త శరీరాన్ని ధరిస్తుంది. అంటే శరీరం నశిస్తుంది, కాని ఆత్మ శాశ్వతమైనది, దానికి నాశనం లేదు. కాబట్టి ఇక్కడ కృష్ణుడు చెప్పే ముఖ్యమైన విషయం ఇదే. నశించిపోయే ఈ శరీరం గురించి బాధపడొద్దు. అసలైన మనం ఈ శరీరం కాదు, లోపల ఉన్న నాశనం లేని ఆత్మ. ఈ ఒక్క సత్యం అర్థమైతే తర్వాతి బోధనలన్నీ చాలా స్పష్టంగా అర్థమవుతాయి. సరే, ఆత్మ శాశ్వతమైనది అని తెలిసింది, బాగుంది. కాని మరి ఈ జ్ఞానంతో ఈ ప్రపంచంలో మన పనులేంటి? ఎలా బతకాలి? దీనికి సమాధానమే కర్మయోగం. అంటే ఫలితంపై ఆసక్తి లేకుండా మన పని మనం చేయడం.
కృష్ణుడు కర్మయోగాన్ని 3 సింపుల్ స్టెప్స్గా వివరిస్తాడు. మొదటిది, నీ ధర్మాన్ని, అంటే నువ్వు చేయాల్సిన పని ఏంటో స్పష్టంగా తెలుసుకో. రెండవది, ఆ పని చేయి, కాని దాని ఫలితం ఎలా వస్తుందా అని ఆందోళన పడకు. ఇక చివరిగా, విజయమొచ్చినా అపజయమొచ్చినా రెండింటినీ ఒకేలా స్వీకరించు. ఈ సూత్రాన్నే కృష్ణుడు అర్జునుడికి ఒక పవర్ఫుల్ కమాండ్గా చెప్తాడు. నీ పనులన్నీ నాకు సమర్పించు, ఎలాంటి బద్ధకం లేకుండా యుద్ధం చేయి. ఇది కేవలం సలహా కాదు, ఒక స్పష్టమైన పిలుపు. ఇక కర్మయోగంలో ఉన్న ఒక అద్భుతమైన మనసుకు ధైర్యాన్నిచ్చే విషయం ఏంటంటే, ఈ మార్గంలో మనం వేసే చిన్న అడుగు కూడా వృధా కాదు. ప్రతి ప్రయత్నం మనల్ని భయం నుండి కాపాడుతుంది, మనల్ని ముందుకు నడిపిస్తుంది. అయితే ఈ పనులన్నీ ఎవరికోసం చెయ్యాలి? ఈ ప్రశ్న వచ్చినప్పుడు గీత తన దృష్టిని వ్యక్తిగత కర్మల నుండి ఒక ఉన్నత శక్తికి శరణాగతి చెందటం వైపు మళ్లిస్తుంది. గీత ఎంత పెద్ద స్కేల్లో ఆలోచిస్తుందో చెప్పడానికి ఈ ఒక్క నంబర్ చాలు. గీత ప్రకారం మనం జీవిస్తున్న ఈ కలియుగం కాలపరిమితి 4,32,000 సంవత్సరాలు. ఇది మన చిన్న చిన్న సమస్యలను ఒక విశ్వ దృక్కోణంలో పెట్టి చూపిస్తోంది. అంతేకాదు, గీత జ్ఞానం ఎంత కాలాతీతమైనదో కూడా నొక్కి చెబుతోంది. శరణాగతి అంటే ఓడిపోవడం, చేతులెత్తేయడం కాదు. గీత ప్రకారం శరణాగతి అంటే ఒక రకమైన స్వేచ్ఛ. మన పనులను, వాటి ఫలితాలను ఒక ఉన్నత శక్తికి అంకితం చేసినప్పుడు ఆ ఫలితాల గురించిన ఆందోళన నుండి మనం విముక్తి పొందుతాం. ఇదే కర్మయోగం యొక్క అత్యున్నత నిలే. ఇదంతా వేల సంవత్సరాల క్రితం నాటి కథ కదా. మరి ఇప్పటి మన ఆధునిక జీవితానికి దీనికి సంబంధమేంటి? ఆశ్చర్యంగా గీత సందేశం ఎప్పటికన్నా ఇప్పుడే ఎక్కువ అవసరమనిపిస్తుంది. ఆ కురుక్షేత్ర యుద్ధభూమి అనేది కేవలం ఒక చారిత్రక ప్రదేశం కాదు, అదొక మెటఫర్. మన జీవితాలకే ఒక రూపకం. మన ఆఫీసులు, మన సంబంధాలు, మన అంతర్గత పోరాటాలు, ఇవే మన యుద్ధభూములు. మనందరిలో ఒక అర్జునుడు ఉన్నాడు, ఒక సందిగ్ధంలో ఉన్నాడు. సో ఫైనల్గా గీత నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలివి. మన నిజ స్వరూపం ఈ శరీరం కాదు, శాశ్వతమైన ఆత్మ. ఫలాన్ని ఆశించకుండా మన కర్తవ్యాన్ని మనం చెయ్యాలి. గెలుపోటములలో సమంగా ఉండాలి. అన్నింటికన్నా ముఖ్యంగా ప్రేమపూర్వక శరణాగతిలో అసలైన స్వేచ్ఛను కనుక్కోవాలి. ఈరోజుకి ఈ విశ్లేషణను ఇక్కడతో ముగిద్దాం. కాని ఒక ప్రశ్నతో, మీ జీవితం అనే యుద్ధభూమిలో మీ కర్తవ్యమేంటి? ఒక్కసారి ఆలోచించండి.